Ram Talkకి తిరిగి స్వాగతం. పాశ్చాత్య ప్రపంచం మొదటి నుంచి రెండు నాల్కల ధోరణి. మొదటి నుంచి, ఇవాళ కొత్త ఏం కాదు. ఎప్పుడు ప్రజాస్వామ్యాన్ని గురించి, మానవ హక్కులను గురించి ఎప్పుడూ గొప్పగా చెప్పుకుంటుంది. మొదట్లో ఏం చేసిందండి దీనికోసం అని చెప్పి ఆధునిక ప్రజాస్వామ్యం పేరుతోటి కేవలం మగవాళ్లకే ప్రజాస్వామ్య హక్కులట, మహిళలకి ఓటు హక్కు కూడా ఇవ్వాల. ఇదే పాశ్చాత్య ప్రపంచం. తోటి మానవుల్ని, నల్ల జాతీయుల్ని బానిసలుగా చేసి బానిసత్వంతో నడిపినటువంటి ప్రభుత్వాలు. అదే సమయంలో గొప్పలు ప్రజాస్వామ్యం, మానవ హక్కుల గురించి మాట్లాడటం. అసలు ఆసియా, ఆఫ్రికా దేశాల్ని వశపరుచుకుని కనీసపు మానవ హక్కులు లేకుండా దారుణాతి దారుణంగా పరిపాలించినటువంటి ఘనత కూడా ఈ ప్రజాస్వామ్య మానవ హక్కుల పరిరక్షకుల చేతుల్లోనే ఉంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎప్పటిదో వదిలిపెట్టండి, ఇవాళ జరుగుతుంది ఎంతో చూద్దాం. ఉగ్రవాదంపై మీరు చెప్పేదేంటి, అదే ఇంకొక దేశం పాటిస్తే మాత్రం నీతులు చెప్తున్నారు. మీరు డైరెక్ట్గా వచ్చి ఒసామా బిన్ లాడెన్ని ఎక్కడున్నాడో చూసి కాల్చి చంపేసేయచ్చు. మరి హఫీజ్ సయ్యద్ని ఎందుకు చేయరా పని? మౌలానా మసూద్ అజార్ని ఎందుకు చేయరా పని? వాళ్ళకి ఎవరైతే పెంచి పోషిస్తున్నారో అదే Pakistan ని పెద్దన్న పీటేస్తారా? అసలు ఏ కారణం లేకుండా ఇరాక్ లాంటి దేశాల్ని ఆక్రమించుకోవచ్చు. ఏ కారణం లేకుండా ఇతర దేశాల ప్రభుత్వాధినేతల్ని కూల్చేయచ్చు. లేటెస్ట్ ఉదాహరణ బంగ్లాదేశ్. ఎన్నికైన షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చేసింది అమెరికన్ డీప్ స్టేట్. అందరికీ తెలిసిన విషయం ఇదంతా కూడా, నేను చెప్పాల్సిన పని లేదు. ఇవాళ ఉగ్రవాదంపై పోరాటం చేస్తుంటే భారత్ మద్దతు ఇవ్వాల్సింది పోయి పెద్ద మనిషిలాగా, న్యూట్రల్స్ లాగా మాట్లాడటం ఏ విధమైనటువంటి సంస్కృతిది? ఏ విధంగా మీరు చెప్పే పాఠాలు ఇక్కడ అప్లై కావో చెప్పండి, నాకు అర్థం కాదు. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించే Pakistan కి గౌరవం ఇచ్చి ఓ పెద్ద మంచి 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 మాటలతోటి Pakistan ని గౌరవించేటువంటి విధానం ద్వంద్వ విధానం కాదా?
ఉగ్రవాదుల్ని పెరట్లో పెంచి పోషిస్తున్నటువంటి Pakistan ని FATFలో ఉంచితే అది గ్రే లిస్ట్ నుంచి బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సింది పోయి గ్రే లిస్ట్ని తీసేసింది ఈ పాశ్చాత్య ప్రపంచం కాదా? చెప్పండి, ఎవరు చేశారు ఆ పని? ఇవాళ మళ్ళా దాన్ని FATFలో పెట్టాలంటే ఎంత కష్టమైన పని. చైనా మద్దతు ఇచ్చింది అనుకున్నాం, మీరేం చేశారు? మీరు చేసింది కూడా అదే కదా. ఇవాళ ఏం జరుగుతుందండి, భారత్ స్వయంగా మొన్న ఉగ్రవాదుల్ని చంపితే స్థావరాల మీద దాడి చేసి వాళ్ళకి గ్లోబల్లీ డిసిగ్నేటెడ్ టెర్రరిస్టులకి మీరు Pakistan సైన్యంతో సహా నివాళులర్పిస్తే ఆ ఫోటోలు అన్ని చోట్ల పబ్లిష్ అయితే కనీసం అది తప్పని చెప్పి మాట్లాడారా? చెప్పండి, తప్పని చెప్పి మాట్లాడారా? ఒక్క దాంట్లో ఉగ్రవాదం ఏంటండి? ఇవాళ అణ్వాయుధ అంశం మీద కూడా మీది డబుల్ స్టాండర్డ్స్. నాకు ఒక్క మాట చెప్పండి, అణ్వాయుధ దేశం అయితే దాని మీద యుద్ధం చేయకూడదు, ఓకే ఒప్పుకుందాం. మరి మీరు రష్యా మీద ఎందుకు యుద్ధం చేస్తున్నారండి? రష్యా అణ్వాయుధ దేశం కదా. రష్యా ఏమడిగింది? మా పొరుగునున్నటువంటి నిన్నటిదాకా మాతో ఉన్నటువంటి ఉక్రెయిన్ని నాటో సభ్యత్వం ఇవ్వద్దు అని చెప్పింది. సింపుల్, ఇదే కదా అసలు గొడవకి మూల కారణం, ఇదా కాదా? మరి ఆ రోజు మీరు దానికి ఆ అష్యూరెన్స్ ఇవ్వలేకపోయారు రష్యాకి. ఇవ్వకపోగా ఇవాళ రష్యా మీద మీరు యుద్ధం ప్రకటించారు. మరి తప్పు ఒప్పులు పక్కన పెట్టండి యుద్ధంలో. మరి రష్యా అణ్వాయుధ దేశం కదా, దాని మీద చేయకూడదు కదా మీ లెక్కన ప్రకారంగా అయితే. భారత్ Pakistan మీద చేయకూడదు అనుకుంటే రష్యా మీద మీరెట్ట చేస్తారు? ఎందుకంటే చేసే దేశాలు ఉక్రెయిన్ కాకపోవచ్చు, ఉక్రెయిన్ పేరుకి నామమాత్రం, అక్కడున్న ఆయుధాలన్నీ యూరోపియన్, అమెరికా అంటే నాటో దేశాలు. అంటే నాటో అణ్వాయుధ దేశాలు కలిగిన నాటో రష్యాతో యుద్ధం చేయొచ్చు, అంటే రెండు అణ్వాయుధ దేశాలు యుద్ధం అక్కడ చేయొచ్చు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి Pakistan మీద భారత్ మాత్రం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న Pakistan ఉగ్రవాద స్థావరాలను ఏర్పరిచి ఉగ్రవాదులకి రక్షణ కల్పిస్తున్నా భారత్ ఏం మాట్లాడకూడదు. ఎందుకంటే అణ్వాయుధ దేశం అట Pakistan. ఏమిటి డబుల్ స్టాండర్డ్స్? ఓకే, ఇవాళ మోడీ ఒక మంచి ఇది తీసుకున్నాడు, ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఏంటనంటే మేము దాన్ని బట్టి బెదిరిపోయి మేమేం ఆపం, తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షిస్తామని చెప్పాడు. అంతకన్నానండి అన్నిటికన్నా ముఖ్యమైనది ఆర్మీ అనేది, సైన్యం అనేది ఎప్పుడూ కూడా సెక్యులర్, ఎక్కడున్నా కూడా, ఏ దేశంలో అయినా.
లేకపోతే అది మనుగడ సాగించగలదు. సైన్యాన్ని గనక మీరు ఒక మతపరంగా మార్చారంటే ఎంత ప్రమాదకరం అంటే, అది ఏదైతే ప్రపంచంలో ఒక మతం మొత్తం ప్రపంచాన్ని వ్యాప్తి చెందించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో, ఒకనాడు పూర్వకాలంలో చేశారో దానికన్నా ఇది అత్యంత ప్రమాదకరం ఇప్పుడు జరుగుతుంది. Pakistan ఇవాళ ఆ పని జరుగుతుంది. Pakistan ఆర్మీని థియలాజికల్ ఆర్మీలాగా కన్వర్ట్ చేస్తున్నారు. చెప్పారు, నిన్న ప్రకటన ఇచ్చారు కదా, మా ఆర్మీ ఇస్లామైజేషను మా ఆర్మీలో భాగం అని చెప్పి ప్రకటన చేశారు. ఎక్కడైనా చేశారా? సౌదీ అరేబియా చేయలేదే, టర్కీ చేయలేదే, వాళ్ళకి మద్దతు ఇచ్చే టర్కీ కూడా చేయలేదు. ప్రపంచంలో మొట్టమొదటిసారి ఒక థియలాజికల్ ఆర్మీలాగా, అంటే ఇస్లాం సైన్యంలాగా Pakistan సైన్యాన్ని కన్వర్ట్ చేస్తున్నటువంటి ఆర్మీ జనరల్ Asim మునీర్ని ఎందుకు నాజీలను శిక్షించినట్టు ప్రపంచ కోర్టుల్లో పెట్టి శిక్షించరు? Simple point, simple point. Theological army అనేది ఇంతవరకు ఎక్కడా లేదు. ఇది కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి పెట్టాడు Asim Munir, ముల్లా మునీర్. ఇది గనక జరిగేటట్టయితే ప్రపంచ అస్తిత్వానికే ప్రమాదం. మరి ఎందుకు పాశ్చాత్య ప్రపంచం మాట్లాడదు? అదే ఆసిమ్ మునీర్ని ఫోన్ చేసి గౌరవిస్తారు. అసలు జరుగుతున్నదేంటి ఇవాళ? అంటే ఎట్లా తయారైపోయిందంటే పాశ్చాత్య ప్రపంచం వాళ్ళ స్వార్థం కోసం నీతులు మాత్రం దండిగా చెప్తారు, ఆచరణలో అది శూన్యం. ఒక్క మాటలో చెప్పాలంటే చెప్పేవి శ్రీరంగనూతులు, దూరేవి మీరే అన్వయించుకోండి. ఈ సామెత పాశ్చాత్య ప్రపంచానికి అక్షరాల అక్షరాల ఫిట్ అవుతుంది. ఇప్పటికైనా పాశ్చాత్య ప్రపంచం ఈ రెండు నాల్కల ధోరణి మార్చుకోకపోతే ఖచ్చితంగా ప్రజలే ఆ ప్రభుత్వాలకి బుద్ధి చెప్పే రోజు దగ్గరలో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.